చీపురువలస గ్రామంలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కడుబండి శ్రీనివాసరావు. వివరాల్లోకి వెళ్తే Kothavalasa మేజర్ పంచాయతీ సర్పంచ్ మచ్చా ఎర్రయ్య రామస్వామి, వార్డు సభ్యులు లెంక అరుణ సూరిబాబు దంపతుల ఆధ్వర్యంలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కడుబండి శ్రీనివాసరావుకు ఘనంగా స్వాగతం పలికారు. వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కడుబండి శ్రీనివాసరావును ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీను గెలిపించాలని చీపురువలస ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ నీలంశెట్టి గోపమ్మ, జెడ్పీటీసీ నెక్కల శ్రీదేవి, పిఎసిఎస్ అధ్యక్షులు గొర్రపల్లి శివ, ysrcp నాయకులు, కొత్తవలస మండలంలో ఉన్న సర్పంచులు, ఎంపీటీసీలు, వార్డు సభ్యులు, సీనియర్ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కడుబండి శ్రీనివాసరావు మాట్లాడుతూ,
మంజూరు చేశారు. కానీ కరోనా సంవత్సరం పాటు కరోనా రావడం వల్ల, పథకాల భారం ఎక్కువైపోవడం వల్ల, ఆర్థికమైన ఇబ్బందుల వల్ల మొన్నటి వరకు డబ్బులు ఇవ్వకపోయారు. అప్పుడు 100 కోట్లు అడిగాము, ఇప్పుడు 216 కోట్లు మంజూరు చేశారు. కాబట్టి ఖచ్చితంగా మీకు ప్రతి ఒక్క ఇంటికి కూడా కొళాయి వేయగలుగుతున్నాం, డబ్బు వచ్చిందని చెప్పి ఈ సభ ద్వారా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాం. సోమవారం జరగబోయే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఎందుకు ఓటు వేయాలి, జగనన్న మళ్ళీ రెండోసారి ఎందుకు ముఖ్యమంత్రి చేయాలనే అంశం మీద మీ సర్పంచ్ గారు చెప్పారు. అమ్మా, ఈ 5 ఏళ్ల పరిపాలనలో మన ఆంధ్ర రాష్ట్రం అదృష్టం, ఇంత గొప్ప ముఖ్యమంత్రి, ఇంత గొప్ప పథకాలు ఇచ్చిన ముఖ్యమంత్రి ఇంకొకరు లేరు. అందుకే జగనన్న గొప్ప ధైర్యంగా ప్రచారంలోకి వెళ్తూ ఒకే ఒక్క మాట అడుగుతూ ఉన్నారు, మీ కుటుంబంలో మంచి జరిగితేనే మాకు ఓటు వేయండి అని చెప్పి అడుగుతూ ఉన్నారు. మీ అందరి కుటుంబాలకు మంచి జరిగిందా లేదా? మంచి జరిగిందా లేదా? మంచి జరిగింది. అదే కాకుండా ఈరోజు మనం ఇల్లు కదులుకున్న అన్ని పథకాలు వస్తూ ఉన్నాయి. ఇంత మంచి ముఖ్యమంత్రిని, ఈ వాలంటీర్ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ తెచ్చిన ముఖ్యమంత్రిని భారతదేశం అంతా పొగుడుతుంది. అలా ఉండాలి ఒక ముఖ్యమంత్రి అంటే, అలా ఉండాలి ఒక రాష్ట్ర ప్రభుత్వం అంటే. అంత మంచి ముఖ్యమంత్రిని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మనకు ఉన్నదా లేదా? ఉన్నదా లేదా? సో అందుకే మరి జగనన్న రెండోసారి ముఖ్యమంత్రి చేయడానికి మీరంతా సిద్ధమా? సిద్ధమా? ఆయన రెండోసారి ముఖ్యమంత్రి చేయాలంటే ముందు నన్ను గెలిపించాలి.
ఈరోజు ఎన్నికల క్రమంలో ఎక్కువ అభ్యర్థిగా కడుబండి శ్రీనివాసరావు గారు ఎన్నికల ప్రచార నిమిత్తం మన ఊరు విచ్చేస్తున్నారు. స్వాగతం, సుస్వాగతం. వారితో వచ్చిన పెద్దలందరికీ కూడా, వేదిక వచ్చిన పెద్దలందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు ఫ్యాన్ గుర్తుగా మనం ఓటు ఎందుకు వేయాలి?
అనే విషయానికి 1.25 లక్షల సమాధానాలు ఉన్నాయి. ఎందుకు వెయ్యాలనేది, వేయకూడదు అనేది ఒక సమాధానం కూడా లేదు. ఎందుకంటే 38 రకాల సంక్షేమ పథకాల్ని మన గ్రామస్తులందరూ కూడా అన్ని కుటుంబాల వారు ఎన్నో కొన్ని 38 సంక్షేమ పథకాల్లో ఎన్నో కొన్ని మనం పొంది లబ్ధి పొంది సంక్షేమంగా మనం ఉన్నామంటే కారణం జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే అందుకనే మళ్ళీ అతను ముఖ్యమంత్రి చేసుకొని మళ్ళీ మనం ఆ ఫలాలన్నీ పొంది మళ్ళీ మనం అభివృద్ధి చెందాలని కోరుకుంటూ, అలాగే ఈ అవకాశం పెద్దలను కోరుకుంటూ మా సమస్యలు ఒకటి ఉన్నాయి. మా గ్రామ సమస్యలు ఏంటంటే చుట్టూ జిరాయితీ మధ్యలో ఉంది, దానికి అప్రోచ్ లేదు. అంటే ఊర్లో సాధారణమైన మరణాలు అయితే మేము ఎలాగైనా వెళ్ళిపోతున్నాం, కానీ బయట ఏ యాక్సిడెంట్ వల్ల లేకపోతే ఏ వైద్యం చేయించుకుని హాస్పిటల్లో చనిపోతే గ్రామాల్లో తీసుకురావడానికి చాలా ఇబ్బందికరంగా ఉంది. దానికి మళ్ళీ మీరు ప్రభుత్వం వచ్చి మళ్ళీ మీరు ఎమ్మెల్యే అయిన తర్వాత ఒకసారి ఈ ఊరిని విజిట్ చేసి మా శ్మశాన వాటికి మాత్రం కంపల్సరీ అప్రోచ్ వాటి మరి కంపల్సరీగా మాకు అలాట్ చేసి సహాయ సహకారాలు అందించాలని, అలాగే ఇప్పుడు ఇంటింటి కూడా సోదర సోదరి మళ్ళీ అందరికీ కూడా ఇంటింటి కూడా గురించి ఎమ్మెల్యే గారు చెప్తారు. ఇటువంటి కార్యక్రమాన్ని ఉన్నాయి. ఆయన ఎమ్మెల్యే గారు అయిన తర్వాత కంపల్సరీ మళ్ళీ మనం ఒకటి తీసుకొస్తాం. ఆ కార్యక్రమాన్ని కూడా ఆయన చేత చేయించుకొని మన అందరూ కూడా మళ్ళీ అభివృద్ధి పథంలో నడాలని. అందుకనే మొట్టమొదట ఎమ్మెల్యే గారు ఓటు నెంబర్ 1 ఫ్యాన్ గుర్తుకు వేసి, అలాగే ఎంపీ అభ్యర్థి బొత్స సత్యనారాయణ గారు మిస్సెస్ సతీమణి గారు ఝాన్సీ లక్ష్మి గారు కూడా ఫ్యాన్ గుర్తుకి నెంబర్ 1 ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించి మన అందరూ కూడా గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారు గిఫ్ట్గా ఇవ్వాలని కోరుకుంటూ ఈ అవకాశం పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP Newsలో యాడ్స్ పొందండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.